ఇప్పుడు కానీ అనేక సమస్యలు విద్యార్థి సంఘం నాయకులు పాఠశాలల్లో మౌలిక వసతులు కూడా లేని దుస్థితి నుంచి అనేక వసతులు కల్పించారు. మధ్యాహ్నం భోజనం పథకం దగ్గర నుంచి అనేక అనేక పథకాలు విద్యార్థి సంఘాలు కొట్లాడితేనే ఈ రోజు ప్రభుత్వం అవలంబించిందని మనం చెప్తున్నాం. నిన్న కాక మొన్న ఇంటర్ విద్యార్థులకు మిడ్ డే మీల్ ప్రోగ్రామ్ కూడా మన విద్యార్థి సంఘాలు ఎంతో పోరాడి తీసుకొచ్చినాయి. అలాంటిది విద్యార్థులు ఈ రోజు విద్యార్థి సంఘాలు వెళ్ళి పాఠశాలలోకి వెళ్ళి విద్యార్థులకు మాట్లాడకూడదు, విద్యార్థులతో కలవకూడదు, విద్యార్థుల సమస్యలు తెలుసుకోకూడదు అని చెప్పి వారు ఇలాంటి కఠినమైన జీవోలు తెచ్చి మనల్ని విద్యార్థి సంఘాలన్నింటినీ అణచివేస్తున్నాయి. తక్షణమే ఈ జీవోని రద్దు చేయాలని చెప్పి ఆల్ ఇండియన్ స్టూడెంట్స్ అసోసియేషన్ తరఫున డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో వామపక్ష విద్యార్థి సంఘాలు అన్ని కలిసి ఐక్యంగా కలిసి దీన్ని పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాము. నా పేరు మహేష్, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడిని, ఆల్ ఇండియన్ స్టూడెంట్స్ అసోసియేషన్.